పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని విజయనగరం జిల్లా పోలీస్ కార్యాలయ ప్రాంగణంలో స్మృతివనంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రామసుందర్ రెడ్డి, జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం బబిత, జిల్లా ఎస్పీ ఐఆర్ దామోదర్లు ముఖ్య అతిథులుగా హాజరై అమరవీరుల స్మృతి స్తూపం వద్ద పోలీస్ అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ దామోదర్ మాట్లాడుతూ, దేశంలో మావోయిజం తీవ్రంగా ఉన్న సమయంలో దేశ అంతర్గత భద్రత కోసం మావోయిస్టుల తీవ్రవాద కార్యకలాపాలను అరికట్టేందుకు వారితో పోరాటం చేసి ఎంతోమంది పోలీసు అధికారులు, సిబ్బంది తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారని అన్నారు. వివిధ విభాగాల్లో పనిచేస్తున్న పోలీసులు, పారామిలిటరీ దళాలు శాంతి భద్రత పరిరక్షణలో భాగంగా మావోయిస్టులు, తీవ్రవాదులు, సంఘ విద్రోహ శక్తులతో వీరోచిత పోరాటం చేసిన కారణంగా తీవ్రవాద కార్యకలాపాలు తగ్గుముఖం పట్టి ఈరోజు మనమందరం స్వేచ్ఛగా, శాంతియుతంగా జీవించే అవకాశం కల్పించారని అన్నారు. ఈ పోరాటంలో ప్రాణాలు కోల్పోయిన పోలీసు కుటుంబాలకు తమ ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నామని, వారి కుటుంబాలకు ఎల్లవేళలా అండగా ఉంటామని అన్నారు. అనంతరం అమరులైన పోలీసులను స్మరించుకుంటూ అమరవీరుల స్మృతి స్తూపం వద్ద జిల్లా కలెక్టర్ రామసుందర్ రెడ్డి, జిల్లా ప్రధాన న్యాయమూర్తి బబిత, జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్, ఫస్ట్ అదనపు డిస్ట్రిక్ట్ న్యాయమూర్తి మీనాదేవి, పోక్సో ప్రత్యేక న్యాయమూర్తి కె నాగమణి, ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి తదితరులు పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద పుష్పాలను సమర్పించి ఘనంగా నివాళులర్పించారు.
రేపటి కోసం అంకితం పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు.
సందర్భంగా కొనియాడాలి. వాళ్ళందరూ కూడా మరొకసారి మనం ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఎంతో మంది భారతదేశంలో, ఎంతో మంది ఇలా మన రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఎంతో మంది పోలీస్ అధికారులు, పారామిలిటరీ అధికారులు, మిలిటరీ ఎన్నో వింగుల్లో ఉన్నటువంటి వాళ్ళు భారతదేశం కోసం, అలాగే భారతదేశ శాంతి కోసం, అభివృద్ధి కోసం మావోయిజంలో కానివ్వండి, వేరే వేరే తీవ్రవాద కార్యకలాపాలు ఎదుర్కోవడంలో కానివ్వండి, ఈ ఈ యొక్క మాఫియాని ఎదుర్కోవడంలో కానివ్వండి తమ ప్రాణాలను కోల్పోయారు. వాళ్ళందరూ కూడా ఇప్పటి వరకు ఎంతమంది ప్రాణత్యాగం చేశారో వాళ్ళందరికీ మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ.